ఒక గ్లాసుడు కషాయంలో బెల్లం వేసుకొని వారం రోజుల పాటు క్రమం తప్పకుండా ప్రతిరోజు రాత్రి పడుకోబోయే ముందు త్రాగడం వలన ఎంత అద్భుతం జరుగుతుందో నేను చెప్తే మీకు అర్థం కాదు. ఒకసారి మీరు ట్రై చేశారంటే మీకే అర్థమవుతుంది. పొడిదగ్గు స్టార్ట్ అయిందంటే చాలు, రాత్రి అయ్యేసరికి గొంతు ఆరిపోవడం వలన దగ్గు విపరీతంగా రావడంతో తలనొప్పి, గుండెల్లో కడుపుల్లో నొప్పితో చాలా బాధపడుతూ ఉంటారు. అందుకని పొడిదగ్గుతో బాధపడుతున్న వారు ఇలా ఒక్కసారి కషాయం చేసుకొని త్రాగడం వలన మీ లైఫ్లో దగ్గు సమస్య అనేది రాదు. దీనికోసం ఎన్నో ఔషధ గుణాలు ఉన్న తులసాకులను కొన్ని తీసుకొని బాగా వాటర్లో వాష్ చేసి పక్కన పెట్టుకొని స్టవ్ పైన ఒక మట్టి పాత్ర పెట్టుకొని అందులో ఒక గ్లాసుడు వాటర్ వేసి తులసాకులు, అల్లం, కొద్దిగా పసుపు, నల్లమిరియాలు దంచి వేసి 2 నిమిషాల పాటు మూత పెట్టుకొని బాగా మరగనివ్వాలి. ఇలా మరగడం వలన మనం వేసిన వీటి అన్నింటిలో ఉండే ఔషధ గుణాలు వాటర్లో దిగి ఒక అమృతం లాంటి కషాయం అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని వడకొట్టుకొని 1 టేబుల్ స్పూన్ బెల్లం వేసుకొని త్రాగితే సరిపోతుంది. మీకు ఎలాంటి దగ్గు అయినా సరే వారం రోజుల్లో మటుమాయం అయిపోవలసింది. మరి మీరు కూడా దగ్గుతో బాధపడుతుంటే ఒకసారి ట్రై చేయండి.